Sri Guru Charitra Parayana పదహారవ అధ్యాయం. అయితే ఈ అద్వితీయమైనటువంటి ఈ భగవంతుడి యొక్క సృష్టి ఆదిలో నేను అనేకమవుదాము అని చెప్పి స్వామి సంకల్పించుకుంటాడు శ్రీ మహావిష్ణువు. అందువలన ఏమైందండి, తన యొక్క వినోదార్థం ఈ అనంతమైనటువంటి సృష్టి జాలాన్నంతటినీ కూడా సృష్టించాడు. ఒక్కడగా ఉన్నటువంటి పరమాత్మ నేను అనేకమవ్వాలా, నేనే పూజ పూజలు అందుకోవాలా, నేనే పూజ చేయాలా, ఆ పూజలు అందుకునేది కూడా నేనే అయ్యి ఉండాలా. అలాగే బాలా లీలా వినోదిని అని చెప్పేసి మనకి లలితా సహస్రంలో చెప్పబడి ఉంటుంది. అంటే అమ్మవారు చిన్నపిల్లల్ని కనుక మీరు చూసినట్లయితే వాళ్ళు ఏం చేస్తారు, ఇసుకలో చిన్న చిన్న గుళ్ళు కింద తయారు చేసుకుంటారు. తయారు చేసుకొని ఏం చేస్తారు, అక్కడ వాళ్ళు మనం వెళ్ళి ముట్టుకుంటే వాళ్ళు ఏడుస్తారు ఇసుక గుళ్ళని. వాళ్ళే ఆడుకొని లాస్ట్లో ఏం చేస్తారు, వాళ్ళే ఆ ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు సాయంత్రం ఆ గుళ్ళన్నిటిని కూడా ఇసుక గుళ్ళన్నింటినీ చల్లా చెదురు చేసేసి వెళ్ళిపోతారు. అంటే సృష్టి చేసేది ఆమె స్వామి, ఆ తర్వాత మళ్ళీ అంతం చేసేసి ప్రళయం అంటారు దాన్ని. అందువలన ఈ అనంత సృష్టిని కూడా అలా చేశారు ఆయన. అయితే సకల కళ్యాణ గుణనిధి అయినటువంటి ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఇట్టి సంకల్పం కూడా జీవులందరికీ కూడా ఒక విధంగా శ్రేయస్కరమే. ప్రళయానికి ముందు సర్వ జీవులు కూడా ఎటువంటి సంస్కారాలని కర్మఫలాన్ని చేకూర్చుకున్నాయో వాటి నుంచి తిరిగి ఆ జీవులు సుఖ దుఃఖాది అనుభవాల ద్వారా శుద్ధమవడానికి ఈ ర సృష్టి రచన ఒక చక్కటి అవకాశం. ప్రళయం ముందు ఏం చేస్తామండి, జీవులు ఉంటాయి. మనం చేసుకునేటువంటి మంచి పనులు చెడ్డ పనుల వల్లే మళ్ళీ మనకి నెక్స్ట్ ప్రళయం అంతం తర్వాత ప్రళయానంతరం కూడా మనకి జన్మలు వస్తాయి. అలాగే మనం మంచి పనులు చేస్తే సుఖాలు, చెడ్డ పనులు ముందు పూర్వంలో చేసుంటే నా కష్టాలు వస్తాయన్నమాట. అయితే మనము ఏం బాధపడాల్సిన అవసరం లేదు, ఈ కష్టాలు వచ్చినాయి మాకు ఎలాగా అని. ఇవన్నీ కూడా మనం శుద్ధిపరుచుకొని పరమాత్మ శుద్ధ పరమాత్మను చేరుకోవడం కోసం ఇది ఒక అపూర్వమైనటువంటి అవకాశంగా మనకి మానవ జన్మ అనేటటువంటిది ఇవ్వబడిందనమాట. అయితే కానీ అజ్ఞానబద్ధులైనటువంటి ఆ జీవులు ఏం చేస్తాయంటే పూర్వ కర్మ ఫలానుభవం పూర్తయ్యే లోపల ద్వంద్వాల ప్రభావం చేత మళ్ళా కర్మ సంచయాన్ని పెంచుకుంటాయి. ఒక బస్తా కర్మలు ఉన్నాయి నాయన, ఇవన్నీ పూర్తి చేసుకొని ఖాళీ సంచితో రమ్మంటే మనం ఏం చేస్తాం, భూమి మీదకి వచ్చిన తర్వాత పది పదిహేను సంచులు తయారు చేసి మళ్ళీ యముడి దగ్గరికి పట్టుకెళ్తాం. ఇవి కర్మలు అనమాట, చెడ్డ కర్మలు. మళ్ళీ ఇంకో జన్మ అలా అన్నమాట. వారిపై కృప వలన ఆ పరమాత్మ శ్రీ దత్తాత్రేయ స్వామి వారిగా అవతరించి శ్రీపాద స్వామిగా, నరసింహ సరస్వతి స్వామి వారిగా వంటి సద్గురువుల రూపాలలో జీవులందరినీ మనందరినీ కూడా ఉద్ధరిస్తున్నారు. కాబట్టే సద్గురు సేవ మోక్షానికి మొదటిది, చివరి మెట్టు కూడా అన్నమాట.
ఇప్పుడు సద్గురువు ఎలా అండి? త్రిమూర్త్యాత్మకుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసినటువంటి ఏకైక రూపాన్ని సద్గురువు అంటారు. పరబ్రహ్మము కూడా ఆయనే భగవంతుడు. మరి ఈ విశ్వమంతా కూడా ఆయన రూపమే. గురుభావంతో దేన్నైనా సరే అచంచలమైనటువంటి దీక్షతో సేవించిన మానవుడు గమ్యాన్ని చేరతాడు. కాబట్టి కానీ సామాన్యులకు ఏ వస్తువునైనా వ్యక్తినైనా పరిపూర్ణమైనటువంటి గురుభావంతో సేవించడానికి తగిన సంస్కార బలం ఉండదని ఈ అధ్యాయంలో గురుప గురు పరాముఖుడైనటువంటి విప్రుని వృత్తాంతం ఒకటి మనం తెలుసుకుంటాం. అంటే ఒక బ్రాహ్మణుడు గురువు యొక్క గురవరాజు అని చెప్పేసి మనం గురువు అందే చక్కగా ఆయన అంకితమవుతాడు. గురువునే రాజుగా పరబ్రహ్మగా ఆయన సంకల్పించుకుంటూ ఉంటాడు. సర్వం కల్విదం బ్రహ్మ, ఇదంతా బ్రహ్మే అని శృతులు చెప్పినా సరే అలాంటి భావంతో ప్రాణులు వ్యవహరించాలి. వస్తువులతోనూ వ్యవహరించడం పామరుల వల్ల కాదు, అదంత తేలికైనటువంటి విషయం కాదు. కాబట్టి కనుకనే సద్గురువుల రూపంలో దత్తాత్రేయ స్వామి వారే అవతరించి తన మహిమతో వారి భక్తి విశ్వాసాలను చూరగొంటారని చెప్పి వారిని ఉద్ధరిస్తారన్నమాట. అంటే మనం ఏమనుకుంటామంటే, ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఉపన్యాసం చెప్తున్నాను. ఈ ఉపన్యాసం వల్ల కొంతమంది అయినా జ్ఞానం వస్తుందేమో, మారతారేమో అనుకుంటాం. అది మన వల్ల కాదు. ఆ టైంకి మీకు సద్ అర్థమవుతుంది, చక్కగా చెయ్యాలి అనుకుంటారు, మళ్ళీ మొదలుకొస్తారు. కానీ సద్గురువు అయినటువంటి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి గురు దత్తాత్రేయుడు నృసింహ సరస్వతి స్వాముల వారు వచ్చి చెప్పినప్పుడు మాత్రమే ఆ జీవుడు వింటారు. కాబట్టి ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఉద్ధరింపజేసేది గురువు ఒక్కడే. ఆ గురువు పరబ్రహ్మ మాత్రమే, ఆ గురువు దత్తాత్రేయుడు ఒక్కడే. అలాగే వివేకం లేని భక్తులకు గురువుల పట్ల కూడా స్థిరమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉండవన్నమాట. అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. కాబట్టి మనుష్యాణం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే అని చెప్పేసి జ్ఞానసిద్ధికి యత్నించేవాడుకు వెయ్యలో ఒక్కడుంటాడు. అట్టి వారిలో కూడా లక్ష్యాన్ని సాధించే వారిలో కొద్ది మందో ఉంటారని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు జగద్గురువు కాబట్టి ఆయన ఏం చెప్పాడు? సాధన కోసం, ఈ బ్రహ్మజ్ఞానం కోసం వెయ్యి మందిలో ప్రయత్నిస్తే ఒక్కడు మాత్రం కొంచెం రూటుకు వెళతారు. అంటే వెయ్యి అంటే సంస్కృతంలో కోటాను కోట్లు, ఇన్ఫినిటీ అని అర్థం, అనంతం అని అర్థం. వెయ్యి అంటే మన భాషలో ఉన్న వెయ్యి లెక్క కాదు. కోటాను కోట్ల మంది బ్రహ్మజ్ఞానం కోసం దేవుణ్ణి పట్టుకోవాలా, ఆత్మజ్ఞానం తెలుసుకోవాలా, దేవుడు అంటే ఏంటో తెలుసుకోవాలా, జన్మరహస్యం తెలుసుకోవాలని మొదలు పెడితే ఆ కోటి మందిలో కొంత ఒక్కడు ఒక్కడు మాత్రం కొంతవరకు వెళ్తాడు. అలాంటి ఒక్కొక్కరిని పోగేసుకుంటే కోటాను కోట్ల మందిలో, అలాంటి మళ్ళీ కోట్లాను కోట్ల మందిలో ఒక్కడు మాత్రమే లక్ష్యాన్ని ఛేదించగలుగుతాడు, ఆ ఉద్ధరించబడతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. అయితే అలాగని అసాధ్యం కాదు, అంటే ఆ శ్రద్ధాభక్తుల్ని మనల్ని పెంచుకోమని చెప్పి గురుదేవులైనటువంటి శ్రీకృష్ణుడు, ఆదిశంకరులు, దత్తాత్రేయ స్వాముల వారు మనకు చెప్తారనమాట. కాబట్టి పూర్ణ దత్తావతార రూపమైనటువంటి గురువు సకల గురుస్వరూపి అనమాట. కాబట్టి అవివేకంతో గురువుని విడిచిపెట్టేసి అజ్ఞానాంధుని చేత పూర్వ గురువుని స్మరింపజేసి అతనికి దర్శనమిచ్చి ఉద్ధరించగలరని ఈ అధ్యాయం చెప్తుంది. అంటే ఇప్పుడు చాలామంది మనకు ఒక గురువుగారు గురువుగారిని ఎవరినో సేవిస్తారు. మీరు సేవించిన తర్వాత అతని వల్ల మీకు పనులు అవడం లేదు, అతన్ని వదిలేసి మళ్ళీ వెంటనే వేరే గురువు దగ్గరికి వెళ్తారు, వేరే వ్యక్తి దగ్గరికి. అతను ఏమంటాడు, నీ పాత గురువు నీకు సరిగ్గా చెప్పలేదు, నీకు ఇది అవ్వలేదని చెప్పి తన గొప్ప కోసం అతని మీద చాడీలు చెప్తాడు. అసలు నిజంగానే మొదటి గురువు మీకు చెప్పకపోయినా సరే పర్వాలేదురా నాయన, నువ్వు చెయ్యి సాధన, అతని దగ్గరే చెయ్యి అని చెప్పడు ఏ మానవ గురువు చెప్పడనమాట. అక్కడ పార్టీ మార్చేసి మన పార్టీలోకి వస్తే చేర్చేసుకుంటారు. కానీ దత్తాత్రేయుడు అలా చేయలేదు నరసింహ సరస్వతి స్వాముల వారికి. అదే మనం ఈ అధ్యాయంలో నేర్చుకుంటాం. తన పూర్వ గురువుని వదిలేసి వస్తే అతనికి గురువు యొక్క మహిమ ఏంటి, గురువు యొక్క మా గొప్పతనం ఏమిటి, మానవ రూపంలో ఉన్నా సరే మళ్ళీ వెళ్ళి నాయన నువ్వు అతని దగ్గరికే వెళ్ళి సేవ చేసుకొని బుద్ధి చెప్పి పంపిస్తారనమాట ఈ అధ్యాయంలో. మరి శ్రీ సాయి చరిత్రలో కూడా ఇలాగే మనం అనేకమైనటువంటి లీలలు మనం చూస్తాం. పూర్ణుడైన నిజమైనటువంటి సద్గురుడు నమ్రతతో శాస్త్ర ప్రతిష్టను కాపాడుకుంటాడు. తర్వాత ధౌమ్యుడు ఏం చేస్తాడు, శిష్యుని చేత అశ్విని దేవతల్ని స్తుతింపజేసి తిరిగి కన్నులొచ్చేలాగా చేస్తాడు. ఆ తర్వాత ప్రాయశ్చిత్త కాండంలో శ్రీ గురుడు కూడా అలాగే చెప్పడం మనం గమనించాలి. శ్రీ సాయినాథుడు కూడా విష్ణు సహస్రము, భాగవతము మొదలైనవన్నీ కూడా పఠించమని చెప్పి భక్తుల్ని ప్రోత్సహించేవారన్నమాట. ఈ గ్రంథాలు చదవడం వలన మనకేమవుతుందంటే సద్గురు సద్గురువు యొక్క ఉపదేశం యొక్క విలువ కూడా భక్తులకి మనకి తెలియజే తెలుస్తుంది. గురు మహిమను సేవను వివరించేటటువంటి ఈ అధ్యాయం గురు చరిత్రలో చాలా ముఖ్యమైనటువంటిది. ఇక్కడ ఏమవుతుంది, నామధారకుడు సిద్ధపురుషుడికి నమస్కారం చేసి, మహాత్మా, మరి గురువుగారి యొక్క ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రకు వెళ్ళారన్నారు కదా, ఆయన కూడా కొంతమంది శిష్యులు వెళ్ళారన్నారు కదా, అటుపై ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు సిద్ధపురుషుడు ఏం చెప్పాడు, నామధారక, నువ్వు గురుభక్తుల్లో ఉత్తముడివి నువ్వు. ఆ తర్వాత ఇంతకాలం కూడా నన్ను గురు కథ చెప్పమని ఎవరూ కూడా కోరనందువల్ల నా మనస్సు నివురుగప్పిన నిప్పులా ఉందన్నమాట.
నీవు ఇప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతూ ఉండడం వలన ఆయన కథలు గుర్తు తెచ్చుకున్న కొద్దీ నా మనస్సు మేల్కొన్నట్లవుతుంది, ఆనంద పార్వశ్యం కలుగుతుంది. కాబట్టి నువ్వు కూడా నాకెంతో ఉపకారం చేశావు నాయన అని చెప్పి, నీవు వయసులో చిన్నవాడివైనా శ్రీ గురుని యొక్క అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడివవుతావు. నీ వంశమంతా కూడా పుత్ర పౌత్ర ధన ధాన్యాలతోనూ సుఖశాంతులతోనూ విలసిల్లుతుంది అని చెప్పి గురుచరిత్రను ప్రారంభిస్తాడు. ఆది మా అది gurucharitra ఏం చేస్తుందండి? మానవులకు కోరదగినవన్నీ కూడా ప్రసాదించడంలో కామధేను వంటిది అని ప్రమాణం చేసి చెప్తున్నాను, శ్రద్ధగా విను. శ్రీ గురువు ఆజ్ఞను అనుసరించి మొత్తం శిష్యులంతా కూడా తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు కదా, నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుంచి ఒక్క సంవత్సరం పాటు శ్రీ గురుడు ఏం చేశాడు? వైద్యనాథంలో గుప్తంగా ఉండిపోయాడు. ఉండిపోయి ఒకనాడు ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి ఏం చెప్పాడు? స్వామి, నేను ఆత్మసిద్ధి కోసం ఎంతో కాలంగా తపస్సు చేసినా సరే నాకు నా మనసు ప్రశాంతత రావట్లేదు, నాకు ఆ సిద్ధి అవడం లేదు. కానీ మీ దర్శనం వలన నాకెంతో ఆనందం కలుగుతుంది. నా మనసు స్థిరం అవ్వకపోవడానికి కారణం ఏమిటండి? మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించినటువంటి దైవస్వరూపులు కాబట్టి నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశాన్ని ఇమ్మనండి, ఇవ్వండి, మిమ్మల్ని శరణు వేడుతున్నాను అన్నాడు. అప్పుడు శ్రీ గురువులు దత్తాత్రేయ స్వాములు వారు ఏం చెప్తారు నవ్వి, నాయనా నువ్వు గురువును ఆశ్రయించకుండానే తపస్సు ఎలా చేసావు అసలు ఫస్ట్ నువ్వు అని అడిగారు. అప్పుడు అతను ఆ బ్రాహ్మడు ఏం చేస్తున్నాడు, కన్నీరు కారుస్తూ, స్వామి మొదట నేను ఒక గురువుని ఆశ్రయించానండి, చాలా కాలం సేవించాను, కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్ను ఎప్పుడూ తిడుతుండేవాడే కానీ నాకేమీ నేర్పలేదు, ఎప్పటికప్పుడు నీకు ఇంకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్తే ఉండేవాడు. నాకు వేదం కానీ శాస్త్రం కానీ భాష్యం కానీ ఏమీ కూడా చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చేయలేదండి. కాబట్టి అప్పుడు ఆయన కోపం వచ్చింది నా మీద. ఆ కోపం వచ్చి నన్ను గట్టిగా తిట్టాడు. వెంటనే నేను ఆయన విడిచి ఇక్కడికి వచ్చేసానండి అని చెప్పి శ్రీ గురుడికి చెప్తాడు. అప్పుడు మిగతా వాళ్ళైతే చాలా సంతోషంగా, అవునా నాయన అక్కడ మా మానేసావా, నా దగ్గర చేరు అంటారు. కానీ గురుదేవుడైనటువంటి మన దత్తాత్రేయ స్వామి వాళ్ళు, నరసింహ సరస్వతి స్వాములు ఆశ్చర్యపోయి ముక్కు మీద వేలేసుకున్నారు. అంటే గురుదేవులు ఎంత అమాయకులో చూడండి. ముక్కు మీద వేలేసుకుని, అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావయ్యా, నువ్వు చేసిన పని ఆత్మహత్య చేసుకున్నంత మహాపాపం. నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువుని నిందిస్తున్నావు. నీకింకా మనస్సు నిశ్చలం ఎలా అవుతుంది చెప్పు. దొరికిన కామధేనువు వంటి గురువును వదిలేసి నువ్వు ఎక్కడికి పరిగెడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా వస్తుంది?
గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖముండదు. అతడికి జ్ఞానం ఎన్నటికీ కూడా కలగదు. అజ్ఞానాంధకారంలో చిక్కుపడాల్సిందే. గురువుని ఎలా సేవించాలో తెలిసినటువంటి వాడికి వేదవేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు. అష్టసిద్ధులు అతనికి అధీనంలోకి వచ్చేస్తాయి. నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అపశకునం అవుతుంది నాయన. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాడిని తప్పు పట్టినట్లుగా ఉంది నీ పని అని అన్నారు. అప్పుడు బ్రాహ్మణుడు భయపడిపోయి దుఃఖంతో స్వామి పాదాల మీద పడిపోయి, పరమగురు జ్ఞానసాగర, బుద్ధిహీనుడినై తెలియక గురుద్రోహం చేశాను. గురువుని ఎలా చూ తెలుసుకోవాలో సేవించాలో తెలిసి తెలిపి నాకు మీరు నన్ను ఉద్ధరించండి అని చెప్పి దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు. అప్పుడు గురుదేవుడు ఏం చేశారు, అతనికి దైన్యానికి అతని దీనత్వానికి కరిగిపోయి పాపం అపార కరుణతో ఇలా చెప్పాడు. గురువు గురువు అంటే అదనమాట. ఆయన మన మీద కోపం పెట్టుకోడు. ఆయన ఏం చేస్తారండి, మన యొక్క దీనాతి దీనం వల్ల అజ్ఞానాన్ని చూసి ఆయన చాలా బాధపడతాడు. బాధపడి ఉద్ధరించేటటువంటి మార్గాన్ని చెప్పారు. నాయనా, గురువే తల్లి తండ్రి, ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్ష రూపం. నిజమైనటువంటి మేలు చేయగలిగేటటువంటి వాడు గురువక్కడే, అందులో సందేహం ఏమాత్రం లేదు. ఏకాగ్రమైనటువంటి శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువుని సేవించాలి. అది తెలిపేటందుకు నీకు ఒక పురాణంలో ఉన్నటువంటి ఒక ఉపాఖ్యానం చెప్తాను, ఒక కథ చెప్తాను అని చెప్పి అన్నారు. ఈ సందర్భంలో అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేవ పరమ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురు ప్రార్థన చేస్తాం. అంటే అజ్ఞానాన్ని జ్ఞానమనేటటువంటి ఖడ్గంతో గురువు నరుకుతాడు. గు అంటే అజ్ఞానము, రు అంటే దాన్ని పోగొట్టేటటువంటిది. ఆ పోగొట్టేటటువంటి వాడు జ్ఞానస్వరూపుడైనటువంటి పరమాత్మ మాత్రమే, గురువు మాత్రమే. న గురోరధికం తత్వం న గురోరధికం జ్ఞానం న గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. గురువును మించినటువంటి తత్వం లేదు. గురువును మించినటువంటి నువ్వెంత తపస్సు చేయి, గురువు కంటే అధికమైంది కాదు. నువ్వెంత జ్ఞానం నేర్చుకుని రా, గురువు ముందు అది నీ అధికమైనటువంటిది కాదు. నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం ఇతి శివ శాసనతః. గురువుని మించి అధికమైంది ఈ ప్రపంచంలో ఏది ఉండదు, ఉండదు, ఉండదు. ఇది శివుని యొక్క ఆర్డర్, శాసనం అని క్లియర్గా చెప్పబడి ఉన్నాయి శాస్త్రాలు. కాబట్టి ద్వాపర యుగంలో ఏమైందంటే దౌమ్యుడు అనేటటువంటి ఒక బ్రహ్మర్షి ఉండేవాడు, ఒక ఋషి.
ఆయన మనకి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, బ్రహ్మర్షి లెవెల్ అనమాట. ఆయన దగ్గర అరుణి, బైదుడు, ఉపమన్యువు అని మొత్తం ముగ్గురు శిష్యులు వేద విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. చేస్తుంటే ఆయనకి ఎంతో శ్రద్ధతో సేవిస్తూ ఉన్నారు. అహంకారం మొదలైనటువంటి దోషాలన్నీ కూడా లేవు, తొలగిపోయి మనస్సుకు శుద్ధి కలగడానికి వెనకటికి ఏం చేసేవారు, గురువులు శిష్యుల చేత సేవలు చేస్తూ ఉంటారు. గురువు ఏదైనా పనులు చెప్పాడు అనుకోండి, తిట్టుకుంటాం మనం. అదంతా కూడా ఏంటి, మనలో ఉన్నటువంటి దోషాలని మలినాల్ని పోగొట్టడానికి, అహంకారాన్ని పోగొట్టడానికి గురువులు ఆ పనులు చేయిస్తారనమాట. అతని సేవను బట్టి అతన్ని గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారనమాట. మొట్టమొదటిసారిగా ద్యౌ దౌమ్యుడు ఏం చేశాడు, మొట్టమొదటి శిష్యుడిని పిలిచాడు. పిలిచి, నువ్వు మన పొలానికి వెళ్ళేసి చెరువు దగ్గర చెరువుకి నువ్వు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు. అరుణుడు వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడనమాట. పెట్టేసరికి కానీ కాలువకు ఏమైంది, నీళ్ళు పెట్టాడు కానీ కాలువకు ఒక చోట గండి పడింది. నీళ్ళన్నీ పల్లానికి పోతున్నాయి. పోతుంటే మట్టి రాళ్ళు ఎంత వేసినా సరే ఏ కట్ట నిలవలేదు. అప్పుడు అతను ఏం చేశాడు, ప్రాణం పోయినా సరే గురువుగారు చెప్పింది చేసి తీరాలనేటటువంటి నిశ్చయంతో ఆ గండికి తానే అడ్డంగా పడుకొని గురువును ధ్యానిస్తూ ఉన్నాడు. అప్పుడు నీరు ఏం చేస్తుందండి, అతని మీదగా పొలానికి ప్రవహించింది. బాగుంది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి దౌమ్యుడు వచ్చాడు. గురువు వచ్చి పొలం నిండుగా నీరున్నది గమనించాడు చక్కగా. కానీ శిష్యుడు కనబడడం లేదు. అతన్ని ఏ పులైనా బారినైనా పడ్డాడేమో అని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా గట్టిగా పిలిచాడు. పిలిస్తే అరుణి సమాధానం ఇయ్యలేక కొంచెం శబ్దం చేశాడు. దాన్ని బట్టి ధౌమ్యుల వారు ఏం చేశారంటే శిష్యుడిని దగ్గరికి వచ్చి లేవనెత్తి కౌగిలించుకుని సంపూర్ణంగా అనుగ్రహించారనమాట. వెంటనే ఆ ఆ శిష్యుడు ఏమైపోయాడు, సర్వశాస్త్ర పారంగతుడైపోయాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నాయనా నీవు ఇంటికి వెళ్ళి తగినటువంటి కన్యను వివాహం చేసుకొని స్వధర్మాన్ని ఆచరించు, కృతార్థుడు అవుతావు అని ఆదేశించాడు. అప్పుడు అరుణి ఏం చేశాడు, గురువుగారికి నమస్కారం చేసి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడైపోయాడు. మొట్టమొదటి శిష్యుణ్ణి గురువుగారు టెస్ట్ చేసి ఈ విధంగా ఫలితం ఇచ్చారు. ప్రతి మాస్టర్ కూడా స్కూల్లో కూడా మనకి టెస్ట్లు అందుకే పెడతారు. Without test there is there will be no promotion అనమాట. సో అలాగే రెండవ రోజున రెండవ శిష్యుడిని దౌమ్యుడు ఏం చేశాడు, రెండవ శిష్యుడిని పిలిచాడు. రారా నాయన, పైరు పంటకొచ్చింది, నువ్వు కూడా నువ్వు రోజు కావలు కాసి పైరు కోసి ధాన్యాన్ని ఇంటికి తీసుకురా అని చెప్పాడు. బైదుడు ఏం చేశాడు, అబ్బా నా గురువుగారి సేవ లభించడమే మహా సంతోషం అని సంతోషపడ్డాడు. అదే మనమైతే అబ్బా పని చెప్పకుండా ఉంటే బాగుండు గురువుగారు అని చెప్పి తప్పించుకుంటాం.
పైరుని ఎంతో జాగ్రత్తగా సంరక్షించాడు. పంట పక్వానికి వచ్చాక కోయించాడు, బాగుంది. తర్వాత ధాన్యాన్ని రాశిగా పోయించి ఆ సంగతి గురువుగారికి చెప్పాడు. అప్పుడు ఆయన ఏం చేశాడు, గురువుగారు ఒక బండి ఒక దున్నపోతుని ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చిన ఆయన అని చెప్పారు. అతడు ఆ బండి కాడికి ఒక పక్క ఆ దున్నపోతుని కట్టాడు, మరొక దున్నపోతు లేదు కదా మరి, అందువల్ల రెండవ వైపు కాడిని ఏం చేశాడు, తన భుజాన్ని వేసుకొని ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చాడనమాట. తీసుకొస్తుంటే దారిలో ఒక చోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది. అప్పుడు ఏం చేశాడు బైదుడు, దున్నపోతును విడిపించి తానొక్కడనే ఆ బండిని బురదలో నుంచి లాగడానికి ప్రయత్నించి, అది చాలా కష్టమైనటువంటిది కదా, ఆ శ్రమకు ఓర్చలేక స్పృహ తప్పి పడిపోయాడు అక్కడ. కొంతసేపటికి దౌమ్యుడికి అక్కడికి వచ్చి చూశాడు గురువుగారు. వచ్చి అతని గురుసేవ, శిష్యుడి యొక్క గురుసేవా దీక్షకు మెచ్చుకొని అతని మెడ నుంచి కాడిని తొలగించి చక్కగా అతన్ని లేవదీసి కౌగలించుకొని అనుగ్రహించాడు. వెంటనే ఇతను కూడా వేదశాస్త్ర విజ్ఞానమంతా కూడా అతనిలో మేల్కొంది, వచ్చేసింది. గురువు అతనికి సెలవిచ్చి నాయన అని ఇంటికి పంపించాడు. కొద్ది కాలంలో అతడు కూడా అరుణి వాళ్ళే లోకప్రసిద్ధుడయ్యాడు. ఇక మూడవ శిష్యుడున్నాడు. ఇక ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తూ ఉన్నాడు గురువుగారిని. అతడు ఎక్కువ భోజనం చేస్తాడనమాట. ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో చదువు మీద అతనికి మనస్సు నిలిచేది కాదు. దౌమ్యుడు ఏం చేశాడో ఆలోచించి ఒకరోజు అతన్ని పిలిచి, నాయన నువ్వు ఆవుల్ని అడవిలోకి తీసుకుపోయి మేపుకొని వస్తూ ఉండు అని చెప్పాడు. ఉపమన్యువు ఏం చేశాడు, ఆవుల్ని అడవిలోకి తీసుకెళ్ళాడు. కొంతసేపటికి అతడికి ఆకలేసేస్తుంది. వెంటనే అతడు ఆవుల్ని ఇంటికి తోలుకొచ్చేసాడు. దౌమ్యుడు చూసి, నువ్వు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు, సాయంత్రం వరకు ఆవుల్ని మేపరా నాయన అని చెప్పాడు. మర్నాటి నుంచి ఆవులు మేస్తుండగా ఇతను ఏం చేస్తున్నాడు, బాగా ఆకలైనప్పుడు అతను స్నానం చేసుకొని సంధ్య వార్చుకొని దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల ఇళ్లల్లో భిక్ష తెచ్చుకొని భోజనం చేసేస్తున్నాడు. అందువలన కొద్ది కాలానికి అతని శరీరానికి మంచి పుష్టి కలిగింది. ఇది గమనించాడు దౌమ్యుడు. గమనించి ఒక రోజున అతన్ని అడిగి కారణం తెలుసుకొని, నన్ను విడిచి భోజనం చేస్తున్నావట్రా నువ్వు, నిత్యము నువ్వు చేసుకొచ్చినటువంటి భిక్ష నాకిచ్చి మళ్ళా అడవిలోకి పోయి ఆవులు మేపుకొని రా అని అన్నారు. అని ఆజ్ఞాపించేసరికి ఉపమన్యువు అలా చేస్తుండడం వలన ఆకలి అతన్ని ఎంతగానో బాధించేది. అతను తాను తెచ్చుకున్నటువంటి మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకు అర్పించేసి ఏం చేశాడు, రెండవసారి భిక్ష తెచ్చుకొని మళ్ళీ తింటున్నాడు. అంతేగాని తిండి మాత్రం మానట్లేదు. కాబట్టి అందువలన అతని శరీరం మళ్ళీ పుష్టిగా తయారైంది. ఇది చూసి దౌమ్యుడు కారణం అడిగి తెలుసుకున్నాడు. ఆ రెండవ భిక్షను కూడా తీసుకొచ్చి నాకే ఇచ్చేయమని చెప్పేసి గురువుగారు ఉపమన్యుడికి ఆదేశించారు. అప్పుడు ఉపమన్యువు కొంచెమైనా కూడా బాధపడకుండా, వీడు మంచి శిష్యుడే, గురువుగారు ఇలా అడుగుతున్నారని తిట్టుకోవట్లా, తిట్టుకోకుండా అలాగే చేసేసి ఆవుల దగ్గర దూడల్ని తాగగా మిగిలినటువంటి పాలు తాగి ఆకలి తీర్చుకోసాగాడు.
అందువల్ల మళ్ళీ కొద్ది కాలంలో అతని శరీరం మరింత లావెక్కింది. ఒకరోజు దౌమ్యుడు ఏం చేశాడు, అందుకు కారణం అడిగి తెలుసుకొని, ఒరేయ్, పశువులు ఎంగిలి పాలు తాగితే పశువు వలె నువ్వు కూడా బుద్ధిహీనుడు అవుతావురా, కాబట్టి తాగొద్దు అని నిషేధించారు. ఆ మరణప్పుడు అతను ఏం చేస్తున్నాడు, మరి ఆకలికి ఆగలేకపోతున్నాడు. అందువలన జిల్లేడు పాలు ఎంగిలి కావని చెప్పి సొంత సొంత తెలివితేటలతో తలచి వాటిని ఒక డొప్పలో పడుతుండగా ఆ పాలు ఏమైనా అతని కళ్ళల్లోకి చింది అతని రెండు కళ్ళు కూడా కనిపించడం మానేసినాయి. తర్వాత అతన్ని గోవుల్ని వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు అనమాట. సరే, సూర్యాస్తం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, శిష్యుడు ఇంకా ఇంటికి రావట్లేదు. అతన్ని వెతుక్కుంటూ దౌమ్యుల వారు అడవికి వెళ్ళారు. అక్కడ ఆయన కేక విని ఉపమన్యు బావిలో పడిపోయి ఉన్నాడు కదా, బావిలో నుంచి సమాధానం ఇచ్చాడు. ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితిని తెలుసుకుని అశ్వినీ దేవతల్ని ప్రార్థించమని చెప్పాడు. అప్పుడు ఉపమన్యు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చేసింది, కళ్ళు. వెంటనే అతడు బావి నుంచి బయటకు వచ్చి గురువుగారికి నమస్కారం చేశాడు. దౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి ఏం చేశాడు, అతని తలపైన చేపెట్టి, నాయన, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది, నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు. వారిలో ఉదంకుడు అనేటటువంటి శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పిస్తాడు, నీ కీర్తి శాశ్వతమనరుస్తుంది అని చెప్పేసి ఆశీర్వదించారు. అతను గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడై చక్కగా ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడనమాట. కాలాంతరంలో దౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది. కాబట్టి నాయన, గురువుగారి యొక్క అనుగ్రహం పొందిన పొందలేనిది ఏది కూడా ఉండదనమాట. గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖం ఉండదు సరికదా, నీవు ఎంత తిరిగినా కూడా వ్యర్థమే. కాబట్టి నీవు వెళ్ళి వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువుని ఆశ్రయించి ఆయన్ని ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సు స్థిరమవుతుంది అని చెప్పాడు. ఆ గురుదేవుల యొక్క మాటలు విన్నటువంటి ఆ బ్రాహ్మడు ఏం చేశాడు, స్వామి, నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసినటువంటి మాట నిజమే, నేను చేసినటువంటి అపరాధాలు కూడా ఎన్నో ఉన్నాయి. మరి విరిగిపోయినటువంటి నా గురువు మనస్సును నేను అతికించలేను, అది సాధ్యం కాదు. ఇంకా నేను బతికి ప్రయోజనం ఏమిటి? నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని చెప్పి తీవ్రమైనటువంటి పరితాపంతో ఆత్మహత్యకు సిద్ధపడతాడు. అప్పుడు శ్రీ గురుని యొక్క మనస్సు కరిగి, నాయన, తీవ్రమైనటువంటి పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది నీకు. అప్పుడు నీ గురువును ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు, మనస్ఫూర్తిగా స్మరించు అని చెప్పి అతన్ని ఆశీర్వదించాడు. వెంటనే అతని కంఠం గద్గదమై శరీరమంతా కూడా రోమాంచితమైపోయింది. కన్నులు ఆనంద బాష్పాలతో నిండిపోయినాయి. అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అంతా కూడా అతని హృదయంలో ఉదయించింది. అదనమాట గురువు బోధిస్తే నోటితో బట్టి బట్టి పాఠాలు చదవడం రావడం అలాగా మౌనం లౌకికమైనటువంటి సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ లాగా ఉండదు. ఎలా వస్తుంది? గురువు యొక్క అనుగ్రహం రాగానే సర్వశాస్త్రాల సారం మన హృదయంలో స్ఫురింపజేస్తుంది, ఉదయిస్తుంది. ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోనః ప్రచోదయాత్. సర్వచైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ తల్లి తాం ఆద్యాం, ఈ సృష్టికే ఆది ఆమె, అన్ని విద్యలకి మూలం. ఆద్యాం విద్యాం చ ధీమహి, సర్వ విద్యలు ఆది విద్యలన్నింటికి మూలం ఆమె. అటువంటి ఆ జగన్మాత ఓం సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోనః ప్రచోదయాత్, నా బుద్ధిని సరైనటువంటి మార్గం వైపు ప్రేరేపించుగాక అని అడుగుతాం. ఇదే గాయత్రి మంత్రం కూడా చెప్తాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. అంటే ఈ యొక్క ఈ సృష్టినంతటినీ కూడా ఏ తేజస్సు అయితే పరిపాలిస్తుందో, సృష్టిస్తుందో, లయం చేస్తుందో ఆ యొక్క తేజస్సు, ఆ యొక్క పరమాత్మ నా యొక్క బుద్ధిని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాక అన్నదే గాయత్రీదేవి మంత్రం యొక్క అర్థం. కాబట్టి గురువు యొక్క కృప వలన శాస్త్రాలు ఆ మంత్రం అమ్మవారు ఎలాగైతే స్ఫురింపజేస్తుందో అలా దత్తాత్రేయ స్వామి వారు మనస్సులో అలా స్ఫురింపజేస్తారు అతనికి. చేయగానే అప్పుడు శ్రీగురుడు ఏం చేశాడు? నాయన, నేను చెప్పినటువంటి గురు మహిమను నువ్వు హృదయంలో నిలుపుకో, నిలుపుకొని నువ్వు గురువు వద్దకు వెళ్ళు. నువ్వు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు, ఆయనే ఆయనే నేనని తెలుసుకో అని చెప్పేసి చేశాడు. ఆ తర్వాత ఆ వెళ్ళిపోయే బ్రాహ్మణుడు తన పూర్వ గురువు దగ్గరికి, ముందున్న గురువు దగ్గరికి వెళ్ళి అలాగే చేసి ముక్తిని పొందుతాడు. ఇలా ఒక సంవత్సర కాలం పాటు వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేశారు? దేశాంతరం దేశ సంచారం చేస్తూ కృష్ణానదీ తీరములో ఉన్నటువంటి భిల్లవటి గ్రామంలో భువనేశ్వరీదేవి సన్నిధికి వచ్చి అక్కడ చేరి అక్కడ కృష్ణవేణి సంగమంలో పడమట తీరాన ఉన్నటువంటి ఔదుంబర వృక్షం కింద కొంతకాలం గుప్తంగా నివసించారు. శుభమస్తు.